Welcome to Rajaneethi. Nellore rowdy sheeter Srikanth అనే అతనికి పెరోల్ వచ్చిన అంశం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సాక్షి మీడియా ఈ వివాదాన్ని తెలుగుదేశానికి పులిమే ప్రయత్నం చేస్తున్నాయి. వాస్తవానికి శ్రీకాంత్, అతని ప్రేయసి అరుణ ఇద్దరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్లే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ శ్రీకాంత్కి వైసీపీ నేతల సిఫారసు మేరకు పెరోల్ ఇచ్చారు. 45 రోజులు పెరోల్ ఇచ్చారు అప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఆగస్టు 10వ తారీఖున పెరోల్ ఇచ్చారు. దీని మీద విమర్శలు రావడంతో ప్రభుత్వం వెంటనే స్పందించి అతని పెరోల్ రద్దు చేసింది. అయితే ఈ పెరోల్ వెనక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, హోంమంత్రి అనిత హస్తం ఉందని వైసీపీ ఆరోపణలు చేస్తూ ఉంది. ఎమ్మెల్యేలు లెటర్లు ఇచ్చారు. ఆ లెటర్లను బేస్ చేసుకుని హోంమంత్రి అనిత పెరోల్ ఇవ్వాలని కోరారు. అందుకే పెరోల్ ఇచ్చారని సాక్షి మీడియాలో రాస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తూ ఉంది. ఈ విమర్శల్ని, ఈ రాతల్ని ఆ ఎమ్మెల్యేలు, అనిత తీవ్రంగా ఖండిస్తున్నారు. Gudur MLA Sunil Kumar, Nellore rural MLA Kotamreddy Sridhar Reddy వీళ్ళిద్దరూ కూడా లెటర్లు ఇచ్చారు. వాళ్ళు కూడా చెప్పారు, మేము లెటర్లు ఇచ్చిన మాట వాస్తవం. ఈ శ్రీకాంత్ తండ్రి, సోదరుడు మా దగ్గరకు వచ్చారు, పెరోల్ లెటర్లు అడిగారు. ఎమ్మెల్యేలు పెరోల్ లెటర్స్ ఇస్తూ ఉంటారు, అది సహజంగా జరిగే ప్రక్రియ. అట్లాగే మేము కూడా ఇచ్చాం. అలాగే శ్రీధర్ రెడ్డికి ఈ కుర్రాడు కాలేజీలో చదువుకునే ఇంటర్మీడియట్ టైం నుంచి తెలుసు, సో అందుకనే లెటర్ ఇచ్చా అని చెప్పి శ్రీధర్ రెడ్డి అన్నారు. దీని మీద ప్రెస్ మీట్ కూడా పెట్టారు ఆయన. పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. మేము ఇచ్చిన లేఖలను అధికారులు పరిశీలించారు. పరిశీలించిన తర్వాత ఆ లేఖలను తిరస్కరిస్తూ జూలై 16న నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత 2 వారాలకు జూలై 30వ తారీఖు పెరోల్ ఇచ్చారు. మా లేఖలను తిరస్కరించిన తర్వాత పెరోల్ ఇచ్చారు. ఆ మధ్యలో ఏం జరిగిందో మాకు తెలియదు అని చెప్పారు.
అవిరే శ్రీకాంత్ జైలులో ఖైదీలో ఉన్న యువకుడు, ఆ యువకుడికి పెరోల్ కావాలని వారి తండ్రి, వారి సోదరుడు నా వద్దకు వస్తే నేను ఇచ్చినటువంటి లేఖ, ఆ లేఖ ఇచ్చిన తర్వాత మేము ఇచ్చిన లేఖని తిరస్కరిస్తూ నేను గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు, ఎందుకంటే ఈ కుటుంబం గతంలో నెల్లూరు రూరల్లో ఉండింది, ఇప్పుడు గూడూరులో ఉంది, అందుకని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు నేను సిఫారసు లేఖ ఇవ్వటం జరిగింది. సర్వసాధారణంగా శాసనసభ్యుల వద్దకి ఏదైనా పని మీద వస్తే రకరకాల సమస్యల విషయంలో లేఖలు ఇస్తాం. దాన్ని అధికారులు పరిశీలించి నియమాలు నిబంధనలు సహకరిస్తే ఆ యొక్క పని చేసి పెడతారు.
అలాగే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్తమిత్రుడు, ఆ పార్టీ అగ్రనాయకుడు, ప్రస్తుతం మద్యం కేసులో ఉన్న జైల్లో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కిలివేటి సంజీవయ్య, వీళ్ళిద్దరూ అప్పుడు ఎమ్మెల్యేలు. వీళ్ళిద్దరూ కూడా ఇతనికి పెరోల్ ఇవ్వాలని అప్పట్లో లెటర్లు ఇచ్చారు. ఆ లెటర్లను బేస్ చేసుకుని 45 రోజులు పెరోల్ ఇచ్చారు. అలాంటి వైసీపీ ఇప్పుడు మమ్మల్ని విమర్శిస్తుందని చెప్పి శ్రీధర్ రెడ్డి ఎత్తిపొడిచారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు వైఎస్ జగన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో అత్యంత సన్నిహితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య వారు ఇదే అవిలేష్ శ్రీకాంత్, వేరే వారికి కూడా కాదయ్యా, ఇదే అవిలేష్ శ్రీకాంత్ కి లేఖ ఏ విధంగా ఇచ్చారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నేతలారా, Nellore rural YCP incharge, Sakshi TV, Sakshi పత్రిక రాలేదా? మా మస్తాన్ రెడ్డి గారు సాక్షి రాలేదా? ఇంకెవరైనా సాక్షి రిపోర్టర్స్ వచ్చినారమ్మా? సాక్షి ఛానల్ గాని రారు, వచ్చారా? ఏనాయనా సాక్షి ఛానల్ ఒకరు బాగా తీసుకున్నాయన చేయుతున్నాయన ఒకసారి సాక్షి రిపోర్టర్ వచ్చున్నారు కదా, ఒక్కరోజు చెయ్యి బాగా పైకెత్తి దీన్ని బాగా షూట్ చేసుకోండి ఆయన.
తర్వాత ఈ లెటర్లు ఇవ్వటం అనేది not only parole letters, మిగతా లెటర్స్ కూడా ఇస్తూ ఉంటాం. ఎమ్మెల్యేల దగ్గరకు వచ్చినప్పుడు మాకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి అడుగుతూ ఉంటారు. సో ఆ రకంగా ఈ పొరపాటు జరిగింది. ఇక నేను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం పెరోల్ లెటర్స్ ఎవరికి ఇవ్వనని చెప్పి ఆయన మీడియా మీట్లో ప్రకటించారు. ఇక హోంమంత్రి అనిత గారి మీద కూడా బురద జల్లుతూ ఉన్నారు. అనిత గారు ఎండార్స్ చేశారు లెటర్నని సాక్షి మీడియాలో రాశారు. YSR Congress party official Twitter అకౌంట్లో కూడా మెన్షన్ చేశారు దాన్ని. కానీ ఎక్కడా కూడా ఆవిడ అఫీషియల్గా ఎండార్స్ చేసినట్టు లేదు. ఈ వ్యవహారంతో అసలు తనకు సంబంధం లేదు, కావాలని బురద జల్లుతున్నారని హోంమంత్రి చెప్తున్నారు. ఎమ్మెల్యేలు ఇచ్చిన లేఖలను పరిశీలించిన తర్వాత ఎగ్జామిన్ అండ్ సర్క్యులేట్ అని అధికారులకు ఫార్వర్డ్ చేశాను, అంటే పరిశీలించి తదుపరి నిర్ణయం తీసుకోండి అని. అంతేగాని ఎక్కడా కూడా మీరు పెరోల్ ఇవ్వండి అని ఆవిడ సంతకం పెట్టలేదు. సో ఆ లెటర్ పంపించిన తర్వాత జైళ్ల శాఖ అధికారులు పరిశీలించారు, కుదరదని చెప్పారు, పెరోల్ ఇవ్వటం కుదరదని చెప్పారు. 16వ తారీఖున ఉత్తర్వులు జారీ చేశారు. Joint secretary to government KV Kishore Kumar గారు ఆ ఉత్తర్వులు జారీ చేశారు. కావాలంటే ఆ ఉత్తర్వులు కూడా చూడొచ్చు. అయితే ఆ తర్వాత జూలై 30న పెరోల్ ఇచ్చారు ఇతనికి. హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార విశ్వజిత్ గారు ఇతనికి 30 రోజులు పెరోల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అంటే ఇక్కడ ఎమ్మెల్యేల లేఖలను బట్టి, లేదంటే హోంశాఖ మంత్రి ఎగ్జామిన్ అని చెప్పిన దాన్ని బట్టి పెరోల్ ఇవ్వలేదు. వాళ్ళు ఇచ్చినప్పుడు తిరస్కరించారు.
తర్వాత పెరోల్ ఇచ్చారు. తర్వాత 2 వారాలకి, ఈ 2 వారాల్లో ఏం జరిగిందో విచారించాల్సిన అవసరం ఉంది. దీని వెనకాల ప్రభుత్వంలో ఒక ఉన్నతమైన అధికారి హస్తం ఉందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ అధికారి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన మీద చాలా ఆరోపణలు వచ్చినాయి. కంపెనీలతో కుమ్మక్కయ్యారన్న ఆరోపణలు ఉన్నాయి, అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అలాంటి అధికారిని ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ప్రమేయంతోనే ఇది జరిగిందన్న ప్రచారం జరుగుతూ ఉంది. పైగా ఈ శ్రీకాంత్ ప్రియురాలు ఎవరైతే అరుణ్ ఉన్నారో అరుణ్కి ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సెక్రటేరియట్ కేంద్రంగా చక్రం తిప్పుతోంది అని ఈ వివాదం మొదలైన కొత్తలో మీడియాలో వార్తలు వచ్చినాయి. కానీ చిత్రంగా తర్వాత అది అధికారుల వైపు నుంచి రాజకీయ నాయకుల వైపు టర్న్ అయింది. అది టీడీపీ నేతల వైపు. వీళ్ళిద్దరేమో వైసీపీ వాళ్ళు, వాళ్ళకి పెరోల్ వచ్చింది. టీడీపీ నేతల మీద వైసీపీ ఎదురుదాడి మొదలుపెట్టింది. టీడీపీని ఆత్మరక్షణలో పడేసే విధంగా టీడీపీకి బురద పులమాలని వైసీపీ నేతలు, సాక్షి మీడియా ప్రయత్నాలు చేస్తున్నాయి. దీని మీద శ్రీధర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. అలాగే అనిత గారు కూడా సీఎం గారితో మాట్లాడి తన మీద దుష్ప్రచారం చేస్తున్న వాళ్ళ మీద, మీడియా సంస్థలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరి మీద లీగల్ యాక్షన్ తీసుకుంటామని చెప్పారు.
Like, share and subscribe to Rajaneethi channel.